ఈరోజు ఉదయం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మా సొంత గ్రామం శ్రీరామవరం గ్రామానికి రాజశేఖర రెడ్డి గారి ఈ నివాళులు అర్పించడానికి వెళ్ళడం జరిగింది.
రే వెంకటేష్.
మా పార్టీ కార్యకర్తలతో ఆ కార్యక్రమం ముగించుకుని తిరిగి ఏలూరు వస్తుండగా శ్రీరామవరంకి దెందులూరుకి మధ్యలో ఆ శ్రీరామవరం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవడైతే ఉన్నాడో నా కారుకి అతని కారు అడ్డంగా పెట్టి అతనితో పాటు అక్కినేని రాజేంద్ర ప్రసాద్ అని చెప్పి ఇంకొక అతను ఆ కారులో ఉన్నాడు. కారులో నుంచి వికెట్స్, రాడ్లు, కత్తి పట్టుకుని దిగి కారు మొత్తం ధ్వంసం చేసి నేను కూర్చున్న ఎదర్ సీటు పక్కన గ్లాస్ పగలగొట్టి ఆ గ్లాస్లో నుంచి డోర్ ఓపెన్ చేసి నన్ను బయటికి లాగి రాడ్డుతో వికెట్తో నా మీద దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ సమయంలో వాళ్ళు మా ఎమ్మెల్యే ప్రభాకర్ నిన్ను చంపేయమన్నాడు, నువ్వు బతుకుంటే మేము అక్కడ రాజకీయం చేయటం కష్టం, నువ్వు రాజకీయాలు కనుక మానేయకపోతే నిన్ను ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపైనా చంపేస్తాం అని చెప్పి దాదాపు పావు గంట సేపు నా మీద దాడి చేయడం జరిగింది. ఈరోజు నేను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారిని అడుగుతా ఉన్నా, కామిరెడ్డి నాని అనే అతన్ని చంపితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా పోతుంది అనుకుంటే అది నీ మూర్ఖత్వం. నేను లేకపోతే నా స్థానంలో ఇంకొక అతను వస్తాడు. ఈరోజు ఏంటిది, దారులు కాసి కార్లకి అడ్డంగా పెట్టి నా మీద దాడి చేసి నా మీద దాడి చేస్తున్నారనే విషయం మా పార్టీ కార్యకర్తలు తెలుసుకుని వస్తే వాళ్ళ మీద దాడులు చేసి నిజంగా ఎటుపోతా ఉంది దెందులూరు నియోజకవర్గం? అసలు శాంతి భద్రతలు అనేవి దెందులూరు నియోజకవర్గంలో ఉన్నాయి. ఇలా కార్యక్రమంకి వెళ్తున్నానని చెప్పి ముందస్తుగా నేను దెందులూరు ఎస్ఐ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా సరేనండి మీరు వెళ్ళి మీ ప్రోగ్రామ్ చూసుకుని రండి అని చెప్పి ఆయన కూడా చెప్పిన తర్వాత నేను ఈరోజు కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అయినా కూడా ఇలా దారులు కాసి నువ్వు బతుకుంటే మేము రాజకీయం చేయలేం, నిన్ను చంపేయాలి, ఖచ్చితంగా నేను చంపేస్తాం అని చెప్పి ఇలా మనుషుల మీద దాడులు చేస్తూ ఉంటే దెందులూరు నియోజకవర్గం ఎటు పోతా ఉందని చెప్పి ఈరోజు ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాను. సాక్షాత్తు దెందులూరు ఎస్ఐ గారు అక్కడ ఉండంగానే ఆ గ్రామానికి చెందిన మోదుగురు నాని అనే ఆ టీడీపీ నాయకుడు రౌడీ మొక్కలు తీసుకొచ్చి నిన్ను చంపేయాలి, ఎస్ఐ గారు ఉండగానే మా ఎమ్మెల్యే నుంచి చంపేయమన్నాడు, ఆయన చంపితే కానీ మన రాజకీయం చేయలేవరా అని చెప్పి మా ఎమ్మెల్యే చెప్పాడు, నేను చంపేయమన్నాడు ప్రభాకర్ అని చెప్పి చెప్తా ఉన్నారంటే నిజంగా ఈరోజు మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ మీరేదో నా మీద దాడి చేస్తానో ఏదో రాడ్లు కత్తులు తీసుకొచ్చి ఏదో చేసేస్తే మీ బుడతోపులకి భయపడి ఇక్కడ ఎవడం లేడు.
ముందు క్యాప్ వచ్చారు.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఈ సంవత్సరన్నర కాలంలో ఎంత గట్టిగా మీ మీద పోరాటం చేశానో రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మీ మీద అంతే గట్టిగా ఇంకా పోరాటం చేస్తాం. మీ బుడతోపులకి మీ రౌడీజానికి భయపడేవాడు ఎవడో లేడు ఇక్కడ. చంపుతారా? చంపుకోండి వచ్చి. నేను రోజు తిరుగుతున్నాను కదా, మీరు నన్ను చంపడమే మీ లక్ష్యం అయితే రండి, నేను దానికి కూడా సిద్ధమే, రండి వచ్చి చంపండి. నేను చనిపోతే ఇక్కడ ఈ పార్టీ ఉండదో, మీకు ఎవడో అడ్డంకి ఉండదో అని మీరు అనుకుంటే రండి వచ్చి చంపండి. నిజంగా ఈరోజు జిల్లా ఎస్పీ గారికి కూడా చెప్తా ఉన్నా, సార్ మీకు నేను పలుమార్లు నేను మిమ్మల్ని కలిసి చెప్పడం జరిగింది. ఎవరైతే చింతమనేని ప్రభాకర్ దెందులూరు ఎమ్మెల్యే ఉన్నాడో నా మీద దాడి చేయడానికి, నన్ను హతమార్చడానికి చూస్తున్నాడు సార్, నా మీద రెక్కీ కూడా నిర్వహిస్తా ఉన్నాడు, మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి పలుమార్లు మీకు నేను వినతిపత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా నేను జిల్లా ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, దయచేసి మాకు న్యాయం చేయండి. నిజంగా ఎంత నీచమైన సంస్కృతి ఇక్కడ ఉందంటే మా కార్యకర్తల మీద మా మీద దాడి చేసి మళ్ళీ తిప్పి మా మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. దయచేసి ఇప్పుడైనా సరే న్యాయం చేసి దెందులూరు నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి నేను దెందులూరు ఎస్పీ జిల్లా ఎస్పీ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను.
సుమారు ఎంతమంది ఉన్నారు మీ మీద దాడి చేసిన వాళ్ళు?
అన్న ఫస్ట్ నా కారు ఆపింది అక్కినేని రాజేంద్ర ప్రసాద్ అనే అతను, మోతుకుని నాని అనే అతను కారు ఆపారన్న.
ముందు క్యాప్ క్యాప్ వచ్చారు.
కారు ఆపిన తర్వాత వాళ్ళు ఫోనులు ఈ లోపల వాళ్ళు నా మీద దాడి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఫోనులు చేసుకుని ఒక యాభై మంది రౌడీలు నాడు తెప్పించుకున్నారు. తెప్పించుకుని దాదాపు అరగంట పాటు ఎస్ఐ గారు వచ్చినా కూడా మా కార్యకర్తలను కొడతానే ఉన్నారు. నిజంగా ఇది మంచి పద్ధతి కాదు. ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు. రేపు ఈ ప్రభుత్వం మారిన తర్వాత మీ పరిస్థితి ఏంటో కూడా ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పి ఈరోజు నేను వాళ్ళకి చెప్తా ఉన్నాను.